రాష్ట్రంలో నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ద్వారా పరిశ్రమలకు అవసరమైన మానవ వనరుల్ని తయారు చేస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఎంఎస్ఎంఈలపై ప్రభుత్వ చొరవ అనే అంశంపై అసెంబ్లీలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహా ఇతర సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో కొన్ని పాలసీలు తీసుకొచ్చినా కనీస మార్గదర్శకాలు కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించారని సోమిరెడ్డి విమర్శించారు. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీలు సవ్యంగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
లాస్ట్ టైం గవర్నమెంట్లో ఓ పాలసీ తెచ్చాడు, A P expo policy in twenty twenty two. ఆ గవర్నమెంట్ టెన్యూర్ కంప్లీట్ అయిపోయింది, కానీ గైడ్ లైన్స్ కూడా ఇవ్వలేదు. లాస్ట్ గవర్నమెంట్ అంత ఘోరంగా ఆ, చేసింది. పాలసీల గురించి కింద పారిశ్రామికవేత్తలకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కూడా తెలియని పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమిటి, రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహక స్కీమ్స్ ఏమిటి అని అనేది ముందు తెలియాల్సిన అవసరం ఉంది. ఏపీఐఐసిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఆ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ భూముల రేట్లు తగ్గించాల్సిన అవసరం ఉందని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీని స్ట్రెంథన్ చేయడానికి, ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక ఆంటర్ప్రినర్ తీసుకురావడానికి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. ఆల్రెడీ పాలసీ డాక్యుమెంట్స్ రిలీజ్ చేశాము, గైడ్ లైన్స్ కూడా రీసెంట్గా వచ్చాయి. అయితే దీనికి పూర్తి స్థాయిలో కాన్స్టిట్యున్సీ లెవెల్, మండల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి కూడా మేము పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇండస్ట్రీకి కావాల్సింది ఏంటంటే ఇన్ఫర్మేషన్. ప్రతి జిల్లాలో కూడా I P O I P O office, industry promotional office తీసుకొచ్చి, మరి అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో అడిషనల్ ఐపీఓ తీసుకొచ్చి, మండల్ లెవెల్లో అసిస్టెంట్ ఐపీఓని తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉండే పరిస్థితి కూడా కల్పించడానికి మేము కార్యాచరణ చేస్తున్నాము. ఈ ఎంప్లాయీస్ పూర్తి స్థాయిలో ఆంటర్ప్రినర్ ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళు వీళ్ళ దగ్గర సంప్రదిస్తే పాలసీ గైడ్ లైన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇండస్ట్రీ గవర్నమెంట్ స్పెసిఫిక్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్నా కూడా ఈ ఐపీఓస్ వాళ్ళకి సపోర్ట్ చేసే మెకానిజం ఉంటుంది. మరి అంతేకాకుండా ఏపీ ఎంఎస్ఎంఈ వన్ వెబ్సైట్లో కూడా పూర్తి స్థాయిలో పాలసీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అందులో మీకు A I based question F A Q, frequently asked questions కూడా పెట్టడం జరుగుతుంది. ఇండస్ట్రీ పాలసీ మీద ఎవరికైనా ప్రతిపాదనలు ఉంటే దాంట్లో క్వశ్చన్ చేసుకొని ఆన్సర్ తెచ్చే పరిస్థితి కూడా కల్పిస్తున్నాం. ఈరోజు ఐపీఎస్ చెప్పిందే కాకుండా ఈరోజు ఎంఎస్ఎంఈ వన్ వెబ్సైట్ కూడా రేపు రానున్న కాలంలో యాప్ కూడా డెవలప్ చేసి దానికి ఏఐ ఇంటిగ్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కావాల్సిన క్వశ్చన్ డైరెక్ట్గా వచ్చే పరిస్థితి కూడా కల్పిస్తున్నాం.